నా ఫేక్ వీడియోలు ప్రచారం చేస్తున్నాడు Revanth Reddy పైన అమిత్ షా ఫైర్. ఎన్నికల్లో గెలవడం కోసం CONGRESS కుట్రలు, ముస్లిం రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం, రాష్ట్రంలో 10 సీట్లు పక్కా గెలుస్తాం, కాగజ్ నగర్ సభలో అమిత్ షా. సో కాబట్టి ఈయన ఇట్లా అబద్ధాలు చెప్పుడే కాదు, ఫేక్ వీడియోలు కూడా తయారు చేస్తా ఉన్నాడు. అంటే Revanth Reddy ఓటుకు నోటు దొంగ కేసులోనే కాదు, ఇప్పుడు ఫేక్ వీడియోల కేసులో కూడా Revanth Reddy ఉన్నాడు అని చెప్పేసి అమిత్ షా చెప్తా ఉన్నాడు. మరి Revanth Reddy చేయని పని ఏంది? ఆయన చేసిన మంచి పనులు ఏమైనా ఉన్నాయంటే ఓటుకు నోటు కేసు ఒకటి, ఇట్లాంటి దందాలు సెటిల్మెంట్ల వ్యవహారం ఒకటి, ఇప్పుడు హిల్స్ రెడ్డి చూస్తూ ఉన్నాడు అవన్నీ, ఈ దందాలు సెటిల్మెంట్లు, బ్లాక్ మెయిలింగ్ దందా వ్యవహారం ఒకటి, వాటితో పాటు ఇప్పుడు కొత్తగా ఇంకొక పట్టా అప్లై, ఇంకొక డిగ్రీ వచ్చింది ఆయనకు, ఫేక్ వీడియోలు తయారు చేసేటువంటి డిగ్రీ. సో కాబట్టి ఈ విధంగా వ్యవహారం నడుస్తూ ఉందన్నమాట. సో ఇట్లా అమిత్ షా మరి నువ్వు మరి ఎన్నికలు అయిపోయినాక ఈ కేసులను పట్టుకొని ఈయన ముక్కుకు, ఈ ముక్కుకు ఈయన కోసం చూసినావా దానికి తాడేసుకొని బీజేపీలో గుంజుకపోతారు. ఎందుకంటే ఈ కేసు ఉంది కాబట్టి బలంగా కొడక వస్తావా రావాలన్నట్టుగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అన్నట్టు. పోతే మాకు సంబంధం లేదు మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి అంటే మీరేం పడగొట్టకుంటే పడిపోతుంది అది. బీజేపీ వాళ్ళు తలుచుకుంటే ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ పడిపోతుంది. ఇక మీరు పడిపోవాల్సిన అవసరం లేదు, ఎట్లాగో రావడానికి రెడీగా ఉన్నాడు Revanth Reddy, రాగానే అప్పుడు అర్థమవుతుంది. అయితే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది సోకాల్డ్ వ్యక్తులందరూ Revanth Reddy ని మన చంద్రబాబు ప్రతినిధిగా ఫీల్ అవుతా ఉన్నారు. ఈ ఫీలింగ్లు అన్ని కొన్ని రోజుల వరకే ఉంటాయి. తర్వాత మళ్ళీ తెలంగాణలో మళ్ళీ Revanth Reddy గారు దిగిపోయిన తర్వాత అసలు సినిమా అప్పుడు కనపడుతుంది. ఇవాళ ఎగురుతున్నటువంటి వాళ్ళు, ఇవాళ దుంకుతున్నటువంటి వాళ్ళు, ఇవాళ సోషల్ మీడియాలో అడ్డం పెట్టుకొని రాస్తున్నటువంటి వాళ్ళని ఏరాల్సి వస్తుంది ఆ రోజు తప్పకుండా, మర్చిపోకు. రైట్.